అందరికీ నమస్కారం. ఈరోజు మీరు వినబోయే కథ పేరు మనస్సు. రచించిన వారు డి కామేశ్వరి గారు. ఎదురింటి జానకి పెట్టగోడల నిండా వెలిగించిన ప్రమిదలు ఉంచుతుంది. ఎర్రటి కంచిపట్టు చీరకి దోసెడు వెడల్పున ఎర్ర జరి బార్డర్ చీర, అంచుకు సరిపోయే జాకెట్టు, తలక పోసుకుని వదులుగా వేసుకున్న బారెడు నల్లటి జడ, తెల్లటి నుదుటిపై నల్లటి గీతలు గీసినట్లు ముంగురులు, చేతులకి కళకళలాడే రంగురంగుల గాజులు, కళ్ళల్లో దీపాల జ్యోతులు. జానకి అందానికి ఆనందానికి ప్రతినిధిలా ఉంది. ఆ రోజు క్రితం రోజే ఆమె భర్త వచ్చాడు. మొదటి దీపావళికి అత్తవారింటికి. వీధివైపు వరండాలో వాలు కుర్చీలో పడుకుని ఎదురింటి వైపు నిర్లిప్తంగా చూస్తుంటే రాధ ఆమె కట్టుకున్న తెల్లటి చీరలాగే ఆమె మనస్సు కూడా శూన్యంగా ఉంది. నిన్ననగా తల్లి బలవంతంగా వేసిన జడ రేకులాగా ఉంది. కుంకుమ లేని ఆమె నుదురు ఆమె జీవితంలాగే కళా విహీనంగా కనిపిస్తుంది. ఆమె కళ్ళల్లో నుంచి జారుతున్న అశ్రువులు ఆమె చెంపలోనే ఇంకిపోతున్నాయి. మూర్తీభవించిన శోకాది దేవతలా ఉంది రాధ. సరిగ్గా ఏడాది కిందట రాధ కూడా జానకిలాగే ఇలాగే దీపాలు వెలిగిస్తుంది. ఈనాటి జానకి ఆనందానికి వెయ్యి రెట్లు ఎక్కువ ఆనందం ఆనాటి రాధకి. లోపల నుంచి కృష్ణ కేకేశాడు, రాధా, ఓ రాధా, నా ప్యాంట్ ఎక్కడ పెట్టావు? కనపడటం లేదు, వచ్చి చూడు అని అంటూ. రాధ నవ్వుకొని వెళ్ళలేదు. ఆ కుర్చీ మీద పెట్టాను, తీసుకోండి అని జవాబిచ్చింది. ఆ కుర్చీ దగ్గర కూడా కనపడటం లేదు, నువ్వు రావాల్సిందే కొంటిగా పిలిచాడు. అబ్బబ్బా, దొంగ కోపం నటిస్తూ వచ్చిన రాధని తలుపు చాటున చేతుల్లో బిగించాడు కృష్ణ. ఒక్కసారి రమ్మని పిలుస్తుంటే అంత బిగుస్తావేమే? నేనే కదా అందంగా ఉన్నానని నీకు గర్వం కదూ, నవ్వుతూ అన్నాడు కృష్ణ. పొద్దుట్నుంచి ఎన్నోసార్లు అంటుంది, ఒక్కసారంటూ పిలవటం. మూతి బిగించింది రాధ. అయితే ఇది నూట ఒకటవసారి లెక్క పెట్టుకో చిలిపిగా అన్నాడు కృష్ణ. ఆనాటి వారి అన్యోన్యతకు ఆనందానికి అవధులు లేవు. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మనుషుల్ని, ఆఖరికి దేవుణ్ణి సైతం పక్కన పెట్టే అంతటి పారవస్యం వారి సొత్తు ఆనాడు. అందుకే కన్ను కుట్టింది దేవుడికి, ఓర్వలేకపోయాడు. ఈ విధంగా ఉంది ఆ ఆరు నెలలు ఒక్క క్షణంలాగా కలలో మాదిరిగా గడిచిపోయింది రాధకి. ఆమె జీవితానికి ఆ సంవత్సరం శిఖరం లాంటిది. శిఖరానికి చేర్చి ఒక్కసారిగా అగాధంలోనికి తోసేసింది విధి. ఆ గడిచిపోయిన రోజులు మధురానుభూతులు. రాధకి ఆ మధుర క్షణాలు జ్ఞప్తిలో పరవశిస్తూ జీవత్శవంలా బతకమని శాసించాడు రాధని ఆ విధాత.
ఆ రోజులు ఇంకా కలలో చూసుకుని మురిసిపోవాల్సిందే. ప్రాణంలా పెంచిన తల్లిదండ్రులు, అపురూపంగా చూసుకునే అత్తగారు, ప్రాణాధికంగా ప్రేమించిన భర్త, ఐశ్వర్యం, హోదా, ఆనందం అన్నీ ఉండేవి. సముద్రానికి దగ్గరగా వాల్తేరు అప్లాంట్స్లో ఎర్రరాళ్ల గుట్టల మధ్య చిన్న అధునాతనమైన, ముందు అందమైన తోట, లోపల అందం, ఆధునికత జతపరిచిన ఫర్నిచర్, కాలు కింద పెట్టనివ్వకుండా అత్తగారు, అడుగులకి మడుగులు వత్తే నౌకర్లు చౌకర్లు, దేనికి లోటుండేది కాదు. బుల్లి హెరాల్డ్ కారులో వీకెండ్స్కి భీమిలికనో సింహాచలానికనో అలా ఎక్కడికో అక్కడికి పిక్నిక్లకి వెళుతూ ఎన్నెన్ని వెన్నెల రాత్రులు నిర్మానుష్యమైన బీచ్ ఒడ్డున రాధవడిలో తల పెట్టుకుని కృష్ణ పడుకొని ఎన్నెన్ని బంగారు కలలు కనేవాడో భవిష్యత్తు గురించి. తామిద్దరికీ స్వర్గమంటే వేరే ఎక్కడో కాదు, ఇలాగే ఉంటుంది అనిపించేవి రోజులవి. సుఖం వెనక కష్టం ఉంటుందన్న సామెత అక్షరాల నిజమైన రాధకి కళ్ళు మిరిమిట్లు గొలిపే కాంతి వెంటనే చీకటి తప్పదు. రాధ బతుకులో కూడా చీకటి అలాగే అలుముకుంది. ఆ రోజు కృష్ణ రోజు కంటే తొందరగా హడావుడిగా వచ్చాడు ఆఫీస్ నుంచి. రాధా, రాధా, అమ్మా ఉత్సాహంగా కేకలు పెట్టాడు. పడక గదిలో నుంచి రాధ, వంటింట్లో నుంచి సీతమ్మ ఒక్కసారి వచ్చారు. ఏమిటో అని గాబరాగా. రాధా, ఒక గుడ్ న్యూస్. ఏమిటో చెప్పుకో చూద్దాం ఉత్సాహంగా అన్నాడు. ఏమిటది? ప్రమోషన్ ఆలోచన వచ్చింది. రాధా, కాదు ఊరించాడు. చెప్పకూడదురా, ఏమిటో అది? సీతమ్మగారు కూడా ఆదుర్దాగా అడిగారు. అదే రాధా, నేనెన్నాళ్ళ నుంచో కలలు కంటున్నాను ఫారెన్ ఛాన్స్ కోసం. అదృష్టవశాత్తు నాకొచ్చింది ఇప్పుడు ఆ ఛాన్సు. ఇప్పుడు స్టేట్స్కి పంపిస్తుంది కంపెనీ నన్ను. ఏడాది ట్రైనింగ్, పదిహేను రోజుల్లోనే వెళ్ళాలి. నాకంటే ఎంతోమంది సీనియర్స్ ఉన్నా అదృష్టం కొద్దీ నాకు ఈ ఛాన్స్ వచ్చింది. రాధ ముఖం నల్లబడింది. సీతమ్మ కూడా కంగారుగా చూసింది. అదేమిటి ఇంత మంచి వార్త చెప్తే ఎలా పెట్టారేమిటి ముఖాలు అన్నాడు. ఇప్పుడెందుకు నాయనా అంత దూరం వెళ్ళకపోతేనేం? ఆ విమానాలు అవి ఎక్కి అంత దూరం దేశం ఎందుకు వెళ్ళటం? సీతమ్మగారు అయిష్టంగా అంది. ఏమిటమ్మా నీ చాదస్తం? రోజుకి వేల మంది విదేశాలు వెడుతున్నారు విమానాలలో. ఇంత మంచి ఛాన్స్ మళ్ళీ మళ్ళీ కావాలంటే వస్తుందా? అదృష్టం కొద్దీ వచ్చింది. నా ఉత్సాహమంతా ఎగరగొట్టేస్తున్నారు మీ ఇద్దరూ అని బిగ్గరగా అన్నాడు కృష్ణ. నాదేముంది నాయనా, మీ ఇద్దరూ ఆలోచించుకోండి. మీ ఇద్దరికి ఇంత కొత్తలోనే ఈ ఎడబాటెందుకని అన్నాను. నెమ్మదిగా లోపలికి వెళ్ళిందావిడ. రాధ మౌనంగా లోపలికి నడిచింది. తన వెంట వెళ్ళి గదిలో రాధను తన వైపు తిప్పుకున్నాడు. అదేమిటి రాధా అలా ఉన్నావు? నేను వెళ్ళటం నీకిష్టం లేదా?
రాధ కృష్ణ గుండెల్లో ముఖం దాచుకుంది. ఇప్పుడు మీరు వెళ్ళకపోతేనేం? ఒక్క సంవత్సరం ఎలా ఉంటాను మిమ్మల్ని వదిలి? అస్పష్టంగా గొణిగింది. పిచ్చి, నాకు మాత్రం నిన్ను వదిలి వెళ్ళాలంటే ఇష్టమా చెప్పు? నిన్ను వదిలి వెళ్ళాలంటే నాకెంత బాధో నీకు మాత్రం తెలియదు. కానీ లైఫ్లో మళ్ళీ ఇలాంటి ఛాన్స్ వస్తుందా? ఒక్క సంవత్సరం అంటే ఎంత నిమిషంలో గడిచిపోదా? రాధ ముఖం పైకెత్తి ముంగురులను సవరిస్తూ ప్రేమగా అన్నాడు కృష్ణ. తన కన్నీళ్లు కృష్ణకి కనపడనివ్వకుండా దాచాలని ప్రయత్నించింది. ఎలా ఉంటానో ఏడాది పాటు మీరు లేకుండా అని అంది. విరహగీతాలు పాడుకుంటూ ఉండు కొంటిగా నవ్వాడు కృష్ణ. రాధకి తెలుసు కృష్ణ ఫారెన్ ఛాన్స్ కోసం ఎన్నాళ్ల నుంచో ప్రయత్నిస్తున్న సంగతి. విదేశాలు వెళ్లాలనే బలమైన కోరిక తన స్వార్థానికి బలి చేయమని గట్టిగా కోరలేకపోయింది. ఆఖరి ప్రయత్నంగా అడిగింది. పోనీ నన్ను కూడా తీసుకొని వెళ్ళండి మీతో పాటు ఆశగా అడిగింది. నిన్న ఈ పరిస్థితుల్లోన అక్కడికి తీసుకెళ్ళి పుట్టబోయే అబ్బాయికి జోలపాటలు పాడుకుంటూ నీ దగ్గరే కూర్చోనా? పని చెయ్యాలా? అయినా నీకెందుకు దేశం కాని దేశంలో అవస్థలు? హాయిగా అమ్మా నాన్నల దగ్గరుండి నే వచ్చేనాటికి పాపనో బాబునో ఇవ్వాలి రాధ కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ అన్నాడు. ఇంకేమీ అనలేకపోయింది రాధ. ప్రయత్నాలు ఆరంభమయ్యాయి. రాధ పుట్టింటికి చేరారిద్దరూ. వెళ్లే రోజు రాత్రి కృష్ణ రాధలు అసలు నిద్రపోలేదు. కృష్ణకి సెండ్ ఆఫ్ ఇవ్వటానికి రాధ, రాధ తండ్రి ఇద్దరూ కలకత్తా వెళ్లారు. అంతవరకు ఉత్సాహంగా ఉన్న కృష్ణకి కూడా వెళ్లే ముందు కన్నీళ్లు తిరిగాయి. ఎర్రబడ్డ కళ్ళతో నిలబడ్డ రాధ భుజాలను మెత్తగా నొక్కి వెనక్కి చూస్తూ చూస్తూ విమానమెక్కాడు. ఆకాశంలోకి లేచిన విమానంతో పాటు రాధ ఊహలు గాలిలో తేలిపోయాయి. సరిగ్గా సంవత్సరం మళ్ళీ ఇదే నాటికి ఇలాగే కృష్ణ కోసం ఎదురు చూస్తూ నిలుచుంటుంది. చేతిలో పూలమాలతో బాబును ఎత్తుకుని కృష్ణ వస్తాడు. మెరుస్తున్న కళ్ళతో తన వైపు చూసి ఆప్యాయంగా భుజం చుట్టూ చెయ్యి వేస్తాడు. బొద్దుగా తెల్లగా ఉన్న బాబుని గాలిలోకి ఎగరేసి ముద్దులు పెట్టుకుంటాడు. ఓ తర్వాత భవిష్యత్తంతా ఆనందమే కదా. ఇంకా పెద్ద ఉద్యోగం, ఇంకా పెద్ద హోదా, కారులో ఇద్దరి మధ్య ఆ బాబుతో షికార్లు. గాలిలో తేలిపోయే ఊహలను అరికట్టి హోటల్ గదికి చేరింది. ఊరు చూడటానికి, ఏవేవో కొనటానికి రెండు రోజులు అక్కడే ఆగాలనుకున్నారు సీతారామయ్య, రాధ. ఇంకా ఇంటికి రాకముందే మర్నాడు హోటల్ రూంలోనే తెలిసింది ఘోరమైన వార్త. అది విన్న రాధ రెండు రోజుల వరకు బాహ్య స్మృతిని కోల్పోయింది. తెలివి తప్పి ఉన్న రాధను ఇంటికి చేర్చాడు సీతారామయ్య.
ఆ మర్నాడు వివరంగా ఆ విమాన ప్రమాదం గురించి పత్రికలు ప్రకటించాయి. విమానం బయలుదేరిన ఇరవై నిమిషాలకే అది కంట్రోల్ తప్పింది. మరొక రెండు నిమిషాలకే మంటల్లో ఆహుతైంది విమానం. ప్రయాణికులు, సిబ్బంది ఎవరూ బతికి బయటపడలేదు అని నమ్ముతున్నారు. విమానం కూలిన చోటుకి అధికారులు వెళ్ళి పరిశీలించారు. మొత్తం అంతా భస్మీపటలమైపోయింది. ప్రమాదం ఎందుకు జరిగిందో వివరించడానికి ఓ కమిటీ ఏర్పాటైంది. ఎంత ఘోర ప్రమాదం గత పదేళ్లలోనూ జరగలేదనే వార్త మరణించిన వారి కుటుంబాలకు ప్రభుత్వం సానుభూతిని తెలియపరుస్తుంది. ఆ వార్త చదివి కుళ్ళి కుళ్ళి ఏడ్చింది రాధ. సీతారామయ్య గారు భార్య ఒక్కగానొక్క కూతురికి పట్టినటువంటి దుర్గతికి గుండెలు అవిసేలా విలపించారు. కృష్ణ తల్లి పూజామందిరంలో కూర్చొని పూజ చేసుకుంటూ ఆ వార్త విని గోడకు చేరబడిపోయి మరీ లేవలేదు. ఆవిడ సర్వం దోపిడీ అయిన బికారిలా మిగిలిపోయింది. రాధ జీవత్ శవంలా ఎందుకు బతకాలో కూడా తెలియకుండా దేనితోనూ సంబంధం లేనట్లుగా శూన్యంలోకి చూస్తూ కూర్చుండిపోయింది. తన బతుకుకి అర్థం ఏమిటో బాబు పుట్టే వరకు రాధకు తెలియదు. ఆ తర్వాత బాబు పుట్టిన తర్వాత భర్త జ్ఞాపకానికి చిహ్నంగా మిగిలిన బాబు కోసమైనా సరే బతకక తప్పదని తేలింది రాధకి. ఎదురింటి జానకి పక్కన ఆమె భర్త ఏదో చెప్తూ ఉంటే సిగ్గు దొంతరల మధ్య ముసిముసి నవ్వులు నవ్వుతుంది. సరిగ్గా సంవత్సరమైంది అప్పుడే. ఆ దీపావళికి ఈ దీపావళికి ఎంత తేడా! ఇల్లంతా దీపాలతో, మామిడి తోరణాలతో, ముగ్గులతో, గడపలకి పసుపు కుంకుమలతో, కొత్త బట్టల రెపరెపలతో, కొత్తల్లుడు రాకతో కళకళలాడిపోయింది. ఆ రోజు కృష్ణ చంటి పిల్లాడి కంటే ఉత్సాహంగా తండ్రి తెచ్చిన మూడు బుట్టల బాణాసంచా కాల్చాడు. కాకర పువ్వొత్తులు పట్టుకుని రాధ మీద మీదకొచ్చి భయపెట్టాడు. పని లేకపోతే సరి, ఏంటి చంటి పిల్లాళ్ళ ఈ గెంతటం? రాధ దొంగ కోపంతో కసిరింది. చంటి పిల్లాణ్ణి కానా ఏంటి? మీ ఇంట్లో నువ్వు చంటి పాపవి, మా ఇంట్లో నేను చంటి బాబుని. అమ్మనడుగు కావలిస్తే నేను ఆఫీస్ నుంచి అరగంట ఆలస్యంగా వస్తే అమ్మ ఎలా గాబర పడిపోతుందో తెలుసా అని కొంటెగా అన్నాడు. కూతురు అల్లుడు ముచ్చటని తనివితీరా చూస్తున్న సీతారామయ్య, అవునమ్మా, మీరంతా పెద్దవాళ్ళైనా మాకు చంటి పిల్లలే. ఇంట్లో మళ్ళీ చంటిపాప వచ్చే వరకు మీరే పసిపిల్లలు అన్నారు. చూసావా అని అన్నట్లు చిలిపిగా నవ్వాడు కృష్ణ. ఏది ఏమైపోయింది ఆ ఆనందం? ఆ రోజులు మళ్ళీ రావు. మరి ఈ జన్మకింతేనా? ఈనాడు శోకం తీరదా తమకు?
ప్రతి ఇల్లు దీపాలతో వెలిగిపోతుంది. తమ ఇంట మాత్రం చీకటి రాజ్యం చేస్తుంది. ఈ ఇంట్లో వెలుగే అస్తమించింది. భరించలేని దుఃఖం గుర్తు తెచ్చుకొని పగిలిన ముక్కలను దగ్గరగా పేర్చటానికి ప్రయత్నిస్తున్నట్లు శోకంతో పగిలే తలని రెండు చేతులతో అదిమి పట్టుకుంది. కుర్చీలో వెనక్కి వాలి అలాగే కళ్ళు మూసుకొని ఉండిపోయింది. అలా ఎంతసేపుందో తెలియనే తెలీదు. కింద నుంచి తండ్రి కేకలకు తుళ్ళిపడి లేచింది రాధ. రాధా, రాధమ్మ, తల్లి త్వరగా రామ్మ, గాబరాగా కేకలు పెడుతున్నాడు సీతారామయ్య గారు. చూడమ్మా, త్వరగా రా. కారణం తెలియక సంభ్రమ ఆశ్చర్యాలతో వడివడిగా కిందకి దిగింది రాధ. వాకిట్లో ఎదురుగా కనపడిన దృశ్యం చూసి స్థాణువై నిలబడిపోయింది. నోటమాట రానంతగా మొద్దు బారింది ఆమె మనస్సు. కలో నిజమో అన్నది ఆమెకు తెలియదు. అంత ఆశ్చర్యంలో మునిగిపోయింది. నేను రాధా, అలా చూస్తున్నావేమిటి? నమ్మలేకపోతున్నావా? కృష్ణ ముందుకొస్తూ అడిగాడు. మరో నిమిషంలో రాధ కృష్ణ గుండెల మీద వాలిపోయి గుండెలు బద్దలయ్యేలా ఏడవసాగింది. ఊరుకో రాధా, ఊరుకో రాధా, మళ్ళీ నిన్ను చూడగలుగుతున్నాను అని ఎన్నడూ అనుకోలేదు. కృష్ణ కంఠం కూడా పూడుకుపోయింది. నమ్మలేని విషయంగా అద్భుత విషయాలు చూస్తున్నట్లుగా ఉండిపోయింది. సీతారామయ్య ఆయన భార్య అలాగే చూస్తూ ఉండిపోయారు. ఆ తర్వాత రెండు గంటలకి వడిలో తలవాల్చుకొని పడుకున్న రాధ ముంగురులను సవరిస్తూ తన గురించి అంతా చెప్పాడు కృష్ణ. ఆ రోజు నిన్ను విడిచి వెళ్ళలేక వెళ్ళలేక ప్లేన్ ఎక్కాను. విమానం పైకి లేచిపోతూ ఉంటే దూరమయ్యే నిన్ను గురించి పది నిమిషాలు బాధపడ్డాను. ఆ తర్వాత కింద కనిపించే ప్రకృతిని మైమరిచి చూస్తూ ఓ పది నిమిషాలు కూర్చున్నానో లేదో కలవరం బయలుదేరింది. పైలట్తో సహా అందరూ గాబరాలో ఉన్నారు. ఓ ఐదు నిమిషాలు గడిచేసరికి ఓ పైలట్ చావు కబురు చల్లగా చెప్పాడు, ప్లేన్ కంట్రోల్ తప్పిపోయిందని, వీలు చూసుకొని ల్యాండ్ చేయడానికి ప్రయత్నిస్తున్నామని. ఇంకప్పుడు చూడాలి, అన్ అక్కడ వాతావరణమంతా ఒక్కసారిగా మారిపోయింది. అందరూ భయంతో విలవిలలాడారు. ఏం చెయ్యాలో తోచక కొందరు అటూ ఇటూ పరిగెత్తారు. ఆడవాళ్ళు ఏడుపు ప్రారంభించారు. అప్పటికే అటూ ఇటూ ఇష్టం వచ్చినట్లుగా విమానం కదులుతుంది. అందరికీ దడపట్టుకుంది. ఎవరికి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. పైలట్ ఏదో భగవంతుడన్నట్లు అందరూ రక్షించమని వేడుకోవటం మొదలుపెట్టారు. క్రూ సిబ్బంది అందరినీ శాంతపరుస్తూ తమకు చేతనైనంత సహాయం చేయటానికి ప్రయత్నిస్తున్నాం అని అన్నారు. ఇక నాకైతే మతిపోయింది. భగవంతుడా, అందరూ వద్దంటున్నా ఇలా బలవంతంగా చావటానికి వచ్చానా అని భయంతో ఒక్కసారిగా చెమటలు పట్టాయి. రాధా, ఆ క్షణంలో నువ్వే గుర్తుకొచ్చావు. నాకేమైనా అయితే నువ్వేమైపోతావో అని మనస్సు మూలిగింది బాధగా. అప్పటికే విమానం పూర్తిగా కంట్రోల్ తప్పింది. ల్యాండ్ చేయటానికి అంతా కొండలు, ఇల్లు. విమానం తుఫాన్లలో చిగురుటాకులా అల్లాడిపోయింది. అందరం ఆశలు వదిలేసుకున్నాము.
అందరం ఏకకంఠంతో దేవుణ్ణి ప్రార్థించాం. అంతే, ఆ క్షణంలో పెద్ద చప్పుడైంది. తర్వాత ఏమైందో నాకు తెలియదు. మళ్ళీ తెలివొచ్చేసరికి ఒక ఇంట్లో మంచం మీద ఒంటి నిండా కట్లతో ఉన్నాను. చుట్టూ ఎవరో తెలియని మనుషులు. నేనెవరో, నాకేమైందో, ఎలా దెబ్బలు తగిలాయో, అక్కడ ఎందుకు ఉన్నానో ఏదీ గుర్తులేదు. చిత్రంగా నా పేరేమిటో కూడా నాకు గుర్తులేదు. ఎక్కడి నుంచి వస్తున్నానో కూడా వాళ్ళకి చెప్పలేకపోయాను. తర్వాత వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి విమానం కూలిపోయిన వెంటనే నేను కింద పడ్డానన్నమాట. అదృష్టవశాత్తు వాళ్ళింట్లో గడ్డిమేటు మీద పడ్డాను కనుక కొద్దిపాటి దెబ్బలతో ప్రాణం దక్కింది. పూర్వ జ్ఞాపకం పోయిందన్నమాట. ఆ ఇంటి వాళ్ళు ముస్లింలు. ఈ సంవత్సరం వాళ్ళు సొంత కన్న కొడుకు కంటే ఎక్కువగా ఆదరించారు. ఏం చేసినా వాళ్ళ రుణం తీర్చుకోలేను. నేనెవరో తెలియక, ఎక్కడి వాడినో, నా సమాచారం ఏదీ తెలియక వాళ్ళింట్లోనే పిల్లలు లేని వాళ్ళు నన్ను మతం మార్చి పెంచుకున్నారట. ఆ ఇంటి వాళ్ళ అభిమానం ఎంత దూరం వెళ్ళిందంటే వాళ్ళింట్లో తల్లి తండ్రులు లేని మేనకోడలు ఫాతిమాతో నా పెళ్లి చేయటానికి నిశ్చయించారట. ఫాతిమా చాలా అందంగా ఉంటుంది. తెల్లగా, బారెడు నల్లటి జడ. ఆమె అందం నన్నెంతో ఆకర్షించింది. ఇద్దరం చాలా చనువుగా ఉండేవారమట. పెళ్లికి ఇంకొక వారం రోజులుందనగా రోజు అలవాటు ప్రకారం ఫాతిమా నేను ఇద్దరం ఊరు బయట కొండల మీదకి షికారుకు వెళ్ళాం. ఆ రోజు ఏదో అని నన్ను కవ్విస్తూ ఊరిస్తూ నాకందకుండా ఫాతిమా పరిగెత్తడం మొదలు పెడితే తన వెంట తరుముతూ నేను కూడా పరిగెత్తి ఓ పెద్ద బండరాయి మీద నుంచి జారి రాళ్ల మీద నుంచి దొర్లుకుంటూ కింద పడ్డాను. తెలివి తప్పిపోయింది. ఆ తర్వాత ఇంటికి చేర్చారు. ఆ తర్వాత తెలివి వచ్చింది. కానీ వాళ్ళెవ్వరినీ నేను గుర్తుపట్టలేకపోయాను. సంవత్సరం నుంచి అక్కడ ఉన్నట్లే నాకు అసలు గుర్తులేదు. అంటే విమానంలో నుంచి పడ్డప్పుడు పోయిన జ్ఞాపకం మళ్ళీ ఈ షాకుకి తిరిగి వచ్చిందన్నమాట. అప్పుడే ప్లేన్లో నుంచి పడ్డట్లుగా మెలకువ వచ్చింది. నేను బతికాను. విమానం ఏమైంది, మీరెవరు అంటూ నేను ప్రశ్నించాను. సరే, ఇంకేముంది, మతి తప్పినన్నాళ్ళు అక్కడ నేనుండగలిగాను. కానీ వెంటనే ఇక అక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయాను. ఈ సంవత్సరం నుంచి నువ్వు పడే బాధ ఊహిస్తే మరుక్షణం రెక్కలు కట్టుకొని వాలాలనిపించింది. కానీ వంటి మీద స్వల్ప గాయాలు మానే వరకు వాళ్ళు కదలనివ్వలేదు. నిజంగా నేనొచ్చే రోజున వాళ్ళ బాధని చూస్తే చాలా బాధ అనిపించింది. ముఖ్యంగా ఫాతిమా. నేను అవివాహితున్నైతే ఫాతిమని వివాహం చేసుకునేవాడిని. ఇంకేముంది, ఇదిగో ఇలా అని నీ వడిలో వాలాను. కథ సుఖాంతం నవ్వుతూ ముగించాడు కృష్ణ. ముందు ఉత్తరం రాస్తే పోయేదేమిటి?
ఇంత హఠాత్తుగా నన్ను ఆశ్చర్యంలో ముంచకుండా వస్తున్నట్లుగా ఉత్తరం రాయకూడదా అని నెపం వేసింది రాధ. ఒక్కసారిగా నిన్ను సంతోషపెట్టాలి అని అనుకున్నాను రాధ అన్నాడు కృష్ణ. నిజంగా ఈ సంవత్సరం నరకయాతన పడ్డాను. జీవశ్చవంలా బాబు కోసం బతికాను. లేకపోతే రాధ కంఠం జేరపోయింది. అలా అనకు రాధా, నువ్వు లేకపోతే నేనేం కావాలి చెప్పు. రాధ తలను గుండెలకి అదుముకుంటూ ఆప్యాయంగా అన్నాడు. కింద నుండి సీతారామయ్య గారొచ్చారు. అమ్మా రాధ, కిందకి రండి, అమ్మ ఇల్లంతా దీపాలు పెట్టింది, బాణాసంచా తెచ్చాను రండని ఉత్సాహంగా పిలిచారు. ఈ ఏడాదికి సరిపడా అలంకరణ చేసుకుని కరువు తీర నుదుటిపైన ఆ కుంకుమ దిద్దుకుని ఏనాడో పెట్టె అడుగున పడేసిన వస్తువులను అలంకరించుకుని మహాలక్ష్మిలా ఉన్న కూతుర్ని పక్కనే ఉన్న అల్లుని చూసి మరిక ఈ జన్మకి చూడలేము అనుకున్న దృశ్యం కళ్ళపడగానే సీతారామయ్య దంపతుల కళ్ళు ఒక్కసారిగా చెమర్చాయి. కృష్ణ చిచ్చుబుడ్డి అంటించి గిరగిరా తిరిగాడు. రాధ పాప నెత్తుకుని నిలబడే అమ్మకి అగ్గిపుల్ల గీస్తేనే తేడా. అమ్మ దగ్గర కూర్చొని నువ్వేం కాలుస్తావు కానీ నా దగ్గరికి రా బాబు అంటూ దగ్గరికొచ్చాడు. వెలుగుతున్న చిచ్చుబుడ్డితో కృష్ణ. ఒక్కసారిగా ఉయ్యాలలో బాబు కెవ్వుమన్నాడు. రాధ తుళ్ళిపడి అయోమయంగా జరిగిందేమిటో చూసింది. క్షణంలో ఆమెకు అర్థమైంది. ఉయ్యాల దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఉయ్యాలకి తల కొట్టుకొని ఎక్కెక్కి ఏడ్చింది రాధ. అతిగా చూసిన సినిమా కథల జ్ఞాపకాలు, ఆమె అంతరంతరాలలో మెదిలే ఆశలు, కలిసి చేసిన కొన్ని క్షణాల గారడిలో నుంచి ఈ లోకంలోకి రావటం రాధకి పాపం ఎంత నరకమో కదా. ఈ కథ ఇంతటితో సమాప్తం.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.